హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి జీడిపప్పు చికెన్ గ్రేవీ కర్రీ అయితే చేయబోతున్నానండి. దానికోసం ముందుగా ఒక కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసి ముందుగా కొంచెం అయితే జీడిపప్పు వేసానండి. అది కొంచెం వేగిన తర్వాత దానిలోకి కొన్ని మసాలా దినుసులు అంటే షాజీరా, లవంగాలు, చెక్క, ఇలాచి, మిరియాలు, స్టార్ పువ్వు అన్నీ వేసి కొద్దిసేపు బాగా వేయించాను. అవి కొంచెం ఆయిల్లో వేగిన తర్వాత ఇప్పుడు కొంచెం పెద్దగా కట్ చేసుకున్న ఒక ఆనియను అలాగే ఒక టమాటో వేసి ఇవి కూడా కొంచెం మగ్గే వరకు బాగా కలిపి మూత పెట్టి కొద్దిసేపు ఇవి కూడా వేయించుకోవాలి. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకుంటూ టమాటా అలాగే ఆనియన్ కూడా కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇలా వేయించుకున్న వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని కొద్దిసేపు చల్లారనిచ్చి దాన్ని అయితే పేస్ట్లా మిక్సీ పెట్టుకోవాలి. ఈలోగా మనం కర్రీకి కావాల్సిన ఆనియన్స్ అలాగే చిల్లీసు అయితే చిన్నగా చాప్ చేసుకుంటున్నానండి. ఈలోపు ఎలాగో అవి వేయించినవన్నీ కూడా కొంచెం చల్లారుతాయి. చక్క చిన్నగా ఆనియన్స్ అన్నీ కూడా మంచిగా చాప్ చేసుకోవాలి. ఇలా అన్నీ అయితే మంచిగా చాప్ చేసుకున్నానండి. ఇప్పుడు సేమ్ అదే కడాయిలో కర్రీకి సరిపడా ఆయిల్ వేసి అది కొంచెం వేడైన తర్వాత మనం ముందుగా చాప్ చేసి పెట్టుకున్న ఈ ఆనియన్స్, చిల్లీస్ వేసి అవన్నీ కూడా మంచిగా వేయించాలి. అవి తొందరగా వేగడానికి దానిలో కొంచెం సాల్టు అలాగే కొంచెం పసుపు వేసి మంచిగా కలిపి ఇదంతా కూడా మంచిగా మగ్గించుకోవాలి. ఆనియన్స్ ఎలాగో మగ్గిపోయినాయండి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్నటువంటి చికెన్ కూడా వేసి అంతా కూడా బాగా కలిపి ఈ చికెన్ అంతా కూడా మంచిగా ఉడికించుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటూ చికెన్ బాగా ఉడికించాలి. ఇప్పుడు ఈ చికెన్లో నుంచి వాటర్ అంతా బాగా మంచిగా రిలీజ్ అవుతుంది కదండి. ఆ వాటర్ అంతా కూడా కొంచెం ఇంకిపోయేంత వరకు ఈ చికెన్ని మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఉడికించుకోవాలి. ఇలా కలుపుకుంటూ బాగా ఉడి ఉడికించుకున్న చికెన్లో ఇప్పుడు కర్రీకి సరిపడినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఇది కూడా అంతా పచ్చివాసన పోయేంత వరకు బాగా కలిపి మగ్గించాలి. ఇది కూడా ఇలా బాగా కలుపుకొని మూత పెట్టి కొద్దిసేపు అదంతా కూడా బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు కర్రీకి సరిపడినంత కారం వేసుకోవాలి. మీరు ఎంత స్పైసీగా తినగలిగితే అంత స్పైసీగా వేసుకోండి, అది మీ ఇష్టం. కారం వేసి అంతా కూడా మంచిగా కర్రీ అంతా కలుపుకొని లిడ్ పెట్టి కొద్దిసేపు మగ్గించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి మసాలా, అదంతా కూడా ఇప్పుడు కర్రీలో వేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ కర్రీలో వేసుకొని కొంచెం అన్ని వాటర్ కూడా పోసి అంతా కూడా మంచిగా కలుపుకుంటూ కర్రీ అంతా కూడా ఆ మసాలా పేస్ట్ అంతా కలిసేలాగా బాగా కలిపి లిడ్ పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇలా కొద్దిసేపు బాగా ఉడికిన తర్వాత దీనిలోకి కొంచెం చికెన్ మసాలా, అలాగే కొంచెం అంతా కొత్తిమీర కూడా వేసి బాగా కలిపి లిడ్ పెట్టి కొద్దిసేపు ఇంకా మగ్గించుకోవాలన్నమాట. చికెన్ అయితే టేస్ట్ మాత్రం సూపర్ వచ్చిందండి. అచ్చం నాకు బయట మనం హోటల్స్ రెస్టారెంట్స్కి వెళ్తాం కదా, అక్కడ తింటే ఎంత మంచిగా ఫీల్ అవుతామో అంత మంచిగా వచ్చిందండి చికెన్ మాత్రం. నాకు చాలా బాగా నచ్చింది.
ఇలా మధ్యలో మధ్య మధ్య కలుపుకుంటూ కర్రీ అంతా కూడా మంచిగా ఉడికించుకోవాలి. ఎందుకంటే ఇదంతా పేస్ట్ అవన్నీ వేసాం కాబట్టి అడుగు అంటుతూ ఉంటుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ అయితే ఇలా బాగా ఉడికించుకోవాలండి. అలాగే నేను దీనికి బిర్యానీ కూడా చేశానండి. బిర్యానీ అయితే వీడియో ఏం చేయలేదు. బిర్యానీ కూడా అండి చాలా బాగా వచ్చింది. ఫ్లేవర్ కానీ ఆ స్మెల్ కానీ అంతా కూడా చాలా బాగుందండి. మా పిల్లలకి మా హస్బెండ్కి అందరికి కూడా చాలా బాగా నచ్చింది బిర్యానీ. అలాగే చికెన్ కర్రీ కూడా. ఇది కొంచెం నేను వెరైటీగా చేశానండి బిర్యానీ. అది వీడియో అయితే ఇప్పుడు తీయలేదు, నెక్స్ట్ టైం ఈసారి ఎప్పుడైనా తీసి పెడతాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe అండి.